ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. మీ ఇంటి లోపల ఆరోగ్య సమస్యలు ఉన్నాయి గురుగారు, మేమేం చేయాలని అడుగుతున్నారు. అయితే మన దగ్గర మరకత శివలింగం తీసుకున్న వాళ్ళకు ఈ మరకత శివలింగానికి ఎలా పూజ చేస్తే మీ ఆరోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయో మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. అయితే మరకత శివలింగాన్నే పూజించాలని ఏం రూల్స్ లేదు, వేరే శివలింగాలు పూజించవచ్చు. కానీ మరకత శివలింగం అంటే బుధ గ్రహానికి సంబంధించింది. నరాల సమస్యలు, లేదనుకో మనకు బ్రెయిన్ లోపల ఏదన్నా కావడము, తర్వాత పిల్లలకు చదువు రాకపోతే దాని కారకుడు కూడా బుధుడు అండి. జ్ఞాపక శక్తి లేకపోవడము, నరాలకు సంబంధించిన వ్యాధి, పళ్ళలో చిగుర్లు వ్యాధి, ఇట్లా చాలా సంబంధానికి సంబంధించింది ఏంటంటే బుధుడు అధిపతి. మళ్ళీ మనకు వ్యాపారం జరగాలన్నా, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, వ్యాపారంలో మనకు అనుకూలంగా ఉండాలన్నా, వ్యాపారంలో మనం దినదిన అభివృద్ధి చెందాలన్నా కూడా దానికి కారకుడు కూడా బుధుడు అండి. కాబట్టి బుధునికి సంబంధించిన మరకత శివలింగాన్ని మనం అభిషేకం చేసుకోవడం వల్ల చాలా మంచిది. అయితే ఇప్పుడు మనకు ఆరోగ్య సమస్యలు ఇంట్లో వస్తున్నాయి అనుకోండి, నెలకు ఒకసారి మీరు ఇలా చేయండి అండి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని సమస్యలు దూరం అవుతాయి. ఏం చేయాలని అంటే మీరు ఫస్ట్ ఒక మరకత శివలింగాన్ని ఇలా పెట్టుకోండి ఒక ప్లేట్లో. తర్వాత మళ్ళీ మీరు ఇందులో వాటర్ వాటరును పాలు కలిపి పెట్టుకోండి రాగి చెంబులో. తర్వాత ఒక బెల్లం తీసుకోండి. తర్వాత మీరు ఇక్కడున్న ఐదు మిరియాలు తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేయాలంటే ఈ రాగి చెంబు లోపల మీరు ఫస్ట్ నీరు పోయండి, కొన్ని పాలు పోయండి, ఐదు ఐదు మిరియాలు వేయండి, కొంచెం బెల్లం వేయండి. వేసి మొత్తం చేసి మీరు మీరు ఈ ఇక్కడ ఉన్న మరకత శివలింగానికి అభిషేకం చేయండి. దీనివల్ల మీకు అన్ని ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. అయితే మరకత శివలింగానికి మీరు ఇప్పుడు పాలు పోస్తున్నారనుకోండి, ఇలా అన్నీ కలిపి ఇందులోపట బెల్లం, మిరియాలు, తర్వాత మళ్ళీ మనకు నీరు, పాలు కలిపి మనం ఇలా వాటర్ పోస్తున్నప్పుడు మంత్రం చెప్తున్నానండి. కుందుకేశ్వర్ మహాదేవ్, కుందుకేశ్వర్ మహాదేవ్, కుందుకేశ్వర్ మహాదేవ్ అని పోస్తూ ఉండండి. ఇలా అర్థమైంది అనుకుంటున్నాను. కుందుకేశ్వర్ మహాదేవ్ అనుకుంటూ మంత్రం చదువుకుంటూ మీరు పోస్తూ ఉండండి. ఇలా మీరు నెలకొకసారి చేసుకోండి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి మా గురువుగారు అనుకున్న వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. మీకు ఈ కుందుకేశ్వర మహాదేవ్ అంటే శంకరుని మంత్రం అండి. కుందుకేశ్వర్ మహాదేవ్ స్క్రీన్ మీద ఇస్తాను, చూసి రాసి పెట్టుకొని మీరు చదువుకో చదువుకుంటూ మంత్రాన్ని చదువుకుంటూ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటి లోపల మీ ఇంటి కుటుంబ సభ్యులందరికీ ఆరోగ్య సమస్యలు రావండి. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. హర హర మహాదేవ్ శంభో శంకర.